హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఉద్యోగులను ఉపయోగించి చేస్తున్నటువంటి వీడియో ఇది. అయితే 2030 నాటికి ఈ యొక్క ఉద్యోగుల సంఖ్య 10% కాదు, 20% కూడా కాదు, 50% కూడా కాదు, ఏకంగా 99% నిరుద్యోగులుగా ఉండిపోతారండి. 99% నిరుద్యోగులై ఉంటారటండి. అయితే దీనికి ప్లాన్ బి అనేది కూడా ఉండదటండి. అయితే అది ఎలాగా ఏంటి అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఒక ఉద్యోగి ఏదైనా ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అతను చేస్తున్నటువంటి పనిలో అప్డేట్స్ అనేవి వస్తాయి. అప్పుడు అతను ఏం చేస్తాడంటే అతనుకున్నటువంటి నాలెడ్జ్ అనేది అక్కడ ఉపయోగపడదు. అతను ఏం చేస్తాడు అప్పుడు తనకి నాలెడ్జ్ పెంచుకోవడానికి అప్డేట్ వెర్షన్ అనేది ట్రైనప్ అయ్యి మళ్ళీ తను అప్డేట్ అయిన తర్వాత మళ్ళీ ఆ జాబ్ అనేది కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు అలాంటి అవకాశం కూడా ఉండదటండి. 99% నిరుద్యోగులై పోతారటండి. అయితే చూద్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI చాలా రంగాల్లో ఉద్యోగాలను భర్తీ చేస్తుందని, తద్వారా నిరుద్యోగుల సంఖ్య ఎక్కువవుతుందని పలువురు నిపుణులు చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా Louisville University computer science professor Roman Yampolskiy సంచలన వ్యాఖ్యలు చేశారు. అవేంటంటే, రోమన్ యాంపోల్స్కీ ప్రకారం కృత్రిమ మేధస్ AI 2030 నాటికి 99% మంది కార్మికులను నిరుద్యోగులుగా చేస్తుందని అన్నారు. ప్రపంచంలో చాలా కంపెనీలు తమ ఖర్చులకు తగ్గించుకోవడానికి, ఆదాయాన్ని పెంచుకోవడానికి AI వ్యవస్థలను ఉపయోగించుకుంటారని హెచ్చరించారు. అయితే కోడింగ్ ఉద్యోగులు, ప్రాంప్ట్ ఇంజనీర్లు మాత్రమే కాకుండా చాలా రంగాల్లో ఉద్యోగాలని AI భర్తీ చేస్తుంది. మనం ఇంతకుముందు ఎప్పుడూ చూడని స్థాయిలో నిరుద్యోగం ఉన్న ప్రపంచాన్ని చూడబోతున్నాము. నేను 10% నిరుద్యోగం గురించి చెప్పడం లేదు, 99% ఉద్యోగులు కోల్పోతారని చెప్తున్నానని professor the diary of a CEO పాడ్కాస్ట్లో పేర్కొన్నారు. 2027 నాటికి ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGI వచ్చే అవకాశం ఉందని చెప్పారు.
అయితే AGI వచ్చిన 3 ఏళ్ల తర్వాత AI సాధనాలు, హ్యూమనాయిడ్ రోబోలు వస్తాయి. కంపెనీలు మనుషులకు ప్రత్యామ్నాయంగా వీటిని నియమించుకునే అవకాశం ఉందని, దీనివల్ల కార్మిక మార్కెట్ అనేది కూలిపోతుందని చెప్పారు. అన్ని ఉద్యోగాలు ఆటోమేటెడ్ అవుతాయి. అప్పుడు ప్లాన్ బి అనేది ఉండదు, మీరు తిరిగి శిక్షణ పొందలేరు అని రోమన్ యంపోల్స్కీ అన్నారు. ఓకేనండి, ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయాలు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.